అండి నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే గోంగూర శనగపప్పు పులుసు కూర అయితే చేస్తున్నాను అనమాట. శనగపప్పు వేసి పులుసు కూర లాగా అయితే చేస్తున్నాను అనమాట. శనగపప్పు అయితే ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నా. దీనిలోకి గోంగూర కాబట్టి పుల్లగా ఉండిద్ది, కొండ గోంగూర ఇది, అందుకని కారము ఉప్పు ఎక్కువే పట్టిద్ది అనమాట. నేను పెద్ద ఉల్లిపాయలు, శనగపప్పు, పచ్చిమిరపకాయలు ఉడకబెట్టుకోవడానికి వాటర్ అయితే పోసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను అనమాట. గోంగూర అయితే ఆకులు తుంపుకొని నీళ్ళు వేసి ఉంచుకున్నాను, కడుక్కొని. ఈ శనగపప్పు ఆ గోంగూర వేస్తే శనగపప్పు ఉడకవు కదా పులుపుకి, అందుకని చెప్పి ముందు ఉడకబెట్టుకుంటున్నాను శనగపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. తర్వాత ఈ ఉడికిన తర్వాత గోంగూర అయితే వేసుకుంటా ఇందులో. అన్ని కలిపి వేసుకుంటే శనగపప్పు ఉడకదని చెప్పి ముందు సపరేట్ ఉడకబెట్టుకుంటున్నాను. తర్వాత అయితే గోంగూర వేసుకుంటాను. ఈ పులుసు కూర కారం ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది కానీ రెండు రోజులైన మూడు రోజులైన నిల్వ ఉంటది, చాలా బాగుండిద్ది. పుల్ల పుల్లగా కారం కారంగా ఈ ఇది పులుసు కూర చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తెలుసో తెలీదో కానీ నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇది నాకు చాలా ఇష్టం గోంగూర పచ్చడి అయినా సరే పులుసు కూర అయినా సరే ఎలా చేసినా కానీ గోంగూర ఇష్టం కదా అందరికి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. గోంగూర ఇడిగా అయినా ఉడకబెట్టుకొని కలుపుకోవచ్చు, ఇందులో వేసైనా ఉడకబెట్టుకోవచ్చు. ఊరకనే తొందరగానే ఉడికిపోతుంది అనమాట. వాటర్ సరిపోతాయి అందులో. ఈ గోంగూర అయితే అందులో అయితే వేసుకుంటున్నాను నేను. రెండు కట్టలు గోంగూర అయితే తీసుకున్నాను. దానికోసం రెండు పెద్ద ఉల్లిపాయలు, రెండు పెద్ద సైజు, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక మూడు స్పూన్లు కారము, ఒక రెండు స్పూన్లు ఉప్పు అన్నమాట. ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుండిద్ది పులుసు కూర తినేటప్పుడు. కారం కొంచెం ఎక్కువ పట్టిద్ది అనమాట, తొందరగానే అయిపోతుంది. శనగపప్పు ఉడకటమే కొంచెం లేట్ అనమాట. కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. ఆ శనగపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వరకు కుక్కర్లో పెట్టేసుకొని తీసి గోంగూర పెట్టుకొని, గోంగూర అయితే ఒక రెండు మూడు నిమిషాల్లోనే ఉడికిపోతుంది, తొందరగానే ఉడుకుతుంది గోంగూర. కారం ఉప్పు అయితే వేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకున్నాం అంటే మగ్గిపోతుంది. ఇంకా మగ్గిపోయిన తర్వాత ఇక శనగపప్పు ఉడికిన తర్వాతే గోంగూర పెట్టుకున్నాం కాబట్టి గోంగూర తొందరగానే ఉడుకుతుంది. మగ్గిన తర్వాత మెదుపుకొని గరిటె పెట్టి మెదుపుకొని ఇక తాలింపు వేసుకోవాలన్నమాట. తాలింపే దీనికి ఇంపార్టెంట్. ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఆ.
ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అనమాట తాలింపు కోసం. ఈ తాలింపు మెయిన్ దీనికి టేస్ట్ రుచి అనమాట. ఈ వాటర్ ఇంకిపోయే వరకు ఉడకబెట్టుకోవాలి గోంగూర. ఉడికిపోయింది చాలా వాటికి. ఇంకా తాలింపు పెట్టుకోవడమే. తాలింపు పెట్టుకున్నా కూడా ఇంకా ఆ నీళ్ళు నీరు కొంచెం ఇంకిపోతే సరిపోతుంది. శనగపప్పు పీల్చేసుకుంటుంది అనమాట ఉడికితే కనుక. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకోవడమే. తాలింపు అయితే పెట్టుకున్నాను నేను అటు పక్క అవతల పొయ్యి మీద. ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను. ఎల్లుల్లిపాయ బాగా వేగాలన్నమాట. వేగితేనే అప్పుడు మంచి స్మెల్ వచ్చింది. ఇదిగో గోంగూర అయితే ఉడికిపోయింది. అందులో అయితే వేసేసుకుంటున్నాను నేను. ఈ శనగపప్పు గోంగూర కూర చాలా బాగుండిద్ది, పులుసు కూర లాగా అనమాట. గోంగూర కూడా మంచిదే కదా హెల్త్కి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇదిగోండి ఇలా చెక్కు పడిపోయింది. తాలింపు వేసుకున్నా కూడా నేను ఒక ఐదు నిమిషాలు అయితే ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకున్నాను. ఆ తాలింపు ఫ్లేవర్ అంతా ఈ గోంగూరకి పడుతుంది కాబట్టి శనగపప్పుకి ఉడికించుకున్న ఒక ఐదు నిమిషాలు. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఖాళీ ఉన్న ఫ్రీ టైంలోనే వీడియోస్ చూడండి. అయిపోయిందండి వాళ్ళకి ఇదేనండి చిన్న వీడియో అన్నమాట, గోంగూర పులుసు కూర. ఉంటానండి, నమస్తే, బాయ్.